No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చినముసలయ్య గారి ఫామ్ నుండి ఒక పుంజు, సారీ ఫ్రెండ్స్, పెరువియన్ క్రాస్కు సంబంధించిన పుంజు ఒకటి, అలాగే భీమవరం మెట్టవాటం కలిగిన పుంజు ఒకటి, రెండు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, రెండు కూడా బ్రీడింగ్ క్వాలిటీలు. నల్లకక్కెర మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల మూడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, సంవత్సరం రెండు నెలలుగా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి టూ టాప్ క్వాలిటీ పెరువియన్ క్రాస్కు సంబంధించిన రసంగి, చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పిల్లగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో వయసు కన్నా పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. రసంగి కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ ఐదు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు. నల్లకక్కెర కాస్ట్ కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నవారు చినముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. నల్లకక్కెర కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకక్కెర కాస్ట్ ఐదు వేల ఆరు వందలు. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే రెండు కోళ్ళు కూడా కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. చినముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కావాల్సిన వారైతే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.